కరోనా నుంచి బయటపడిన కొంతమందిలో అకస్మాత్తుగా గుండెపోటు వస్తున్నది. కూర్చున్న చోటే గుండెపోటు వచ్చి పడిపోవడం, బస్సులో ప్రయాణించే క్రమంలో గుండెపోటు రావడం, డ్యాన్స్ చేస్తున్న క్రమంలో గుండెపోటు రావడం, కొంతమంది అయితే పెళ్లిళ్ళు చూస్తుండగానే గుండెపోటుతో కుప్పకూలిపోవడం, ఇలా ఇటీవలే చాలా వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే చాలా మంది గుండెపోటుకు గురైన వారిని సిపిఆర్ పద్ధతి ద్వారా బ్రతికించగలిగారు. సిపిఆర్ పద్ధతి అనేది కృత్రిమంగా ఊపిరి అందించే విధానం.
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
మనుషులు గుండెపోటుతో కుప్పకూలిన వెంటనే ఈ పద్ధతిలో చికిత్స చేసేవారిని సులభంగా బ్రతికించుకోగలవచ్చు. మరి ఇదే చికిత్స జంతువులకు చెయ్యొచ్చా అంటే అవునని అంటున్నారు నిపుణులు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఏ జీవికైనా ఈ సిపిఆర్ పద్ధతి ద్వారా ట్రీట్మెంట్ చేయడం వల్ల బ్రతికించగలవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇటీవలే ఓ పోలీస్ ఆఫీసర్ పాముకు సిపిఆర్ చేసి బ్రతికించిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారుతుంది. తాజాగా ఓ పోలీస్ ఆఫీసర్ కొన ఊపిరితో ఉన్న పామును సిపిఆర్ పద్ధతి ద్వారా చికిత్స అందించి ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించగలిగాడు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని నర్మదాపురం పట్టణంలో జరిగిన ఈ ఘటన చోటు చేసుకున్నట్లు సమాచారం. అయితే నర్మదాపురం పట్టణంలోని సేంద్రి హరిచంద్ అనే ప్రాంతంలో ఓ ఇంట్లోకి ఓ పాము చొరబడింది. అయితే అక్కడ ఉన్న స్థానికులకు ఇంటి యజమాని సమాచారం అందించగా గుంపుల కొద్దీ జనాలు అక్కడికి చేరుకున్నారు. జనాలని చూసి భయపడిన పాము ఓ పైప్ లైన్లో దూరింది. అయితే అక్కడ గుమికూడిన స్థానికులు వెంటనే ఫారెస్ట్ ఆఫీసర్కి సమాచారం అందించారు. దీంతో సంఘటన స్థలానికి అత్ముల్ శర్మ అనే ఆఫీసర్ చేరుకుని దానిని పట్టుకొని బయటికి లాగే ప్రయత్నం చేశాడు. అయితే ఇంతకు ముందే పాము బయటికి రావడానికి ఆ ఇంటి యజమాని పురుగుల మందు కలిపిన పండ్ల రసాన్ని పైప్ లైన్లోకి పోవడం వల్ల ఆ పాము అపస్మారక స్థితిలో చేరుకుంటుంది. అనంతరం ఆ ఆఫీసర్ పాముని బయటికి తీసి సిపిఆర్ పద్ధతిలో చికిత్స అందిస్తాడు. ఆయన ఆ పామును బతికించడానికి దాని తలను నోట్లో పెట్టుకుని కృత్రిమంగా శ్వాసను అందించాడు. అతుల్ శర్మ ఇచ్చిన ట్రీట్మెంట్తో ఆ పాము కొద్దిసేపటి తర్వాత బతికి అటు ఇటు తిరుగుతుంది. అత్ముల్ శర్మ దాదాపు ఇప్పటి వరకు ఐదు వందల యాభై పాములకు పైగా రక్షించానని తెలిపాడు. ఆయన వీటిని రక్షించేందుకు దాదాపు రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుంచి స్నేక్ క్యాచర్గా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. అంతేకాకుండా ఆయన ఈ పామును రక్షించే పద్ధతిని డిస్కవరీ ఛానల్లో చూసి నేర్చుకున్నానన్నారు. ప్రస్తుతం ఈ వీడియోని చూసిన నెటిజన్స్ ఆయనపై ప్రశంసల జల్లులు కురిపిస్తున్నారు. మీరు నిజమైన ఫారెస్ట్ ఆఫీసర్ అని కామెంట్లు చేస్తున్నారు.